రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించటం కష్టం. ఎందుకంటే రాజకీయాలు ఊసరివల్లి కంటే తొందరగా రంగులు మారుస్తాయి. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. ఇవాళ ఇటువైపు ఉన్నవాళ్ళు అటువైపుకు, అటువైపు ఉన్నోళ్ళు ఇటువైపుకు మారిపోతూ ఉంటారు. ఇదంతా కేవలం వారు రాజకీయాల్లో మనుగడ సాగించడానికి అన్నది వేరే చెప్పనక్కర్లేదు. ఆయా పార్టీల్లో రాజకీయ నేతలు ఎందుకు ఎలాంటి టర్న్ తీసుకుంటారో ఊహించటం కష్టమే. కానీ ఇవన్నీ కూడా పార్టీ కేంద్ర కార్యాలయాల్లోనే జరుగుతూ ఉంటాయి. నాయకులు ఎలా రంగులు మారుస్తారు, పార్టీలు నిర్ణయాలను ఎలా మార్చుకుంటున్నాయన్నది తెలుసుకోవాలి అని ప్రజలు ఎంతో ఆసక్తిగా చూస్తూ ఉంటారు. అందుకే ప్రజలకు నేరుగా ఆయా పార్టీల్లో ఏం జరుగుతుందో చెప్పాలనే ఉద్దేశంతో Raj News party head quarters కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో ఆయా పార్టీలు తీసుకుంటున్న వివిధ నిర్ణయాలను, అంశాలను మీ ముందుకు మా ప్రతినిధులు తీసుకొస్తారు. తెలుగు రాష్ట్రాల్లో జల జగడం నడుస్తోంది. కృష్ణా జలాల వాటాపైన నేతల మధ్య మాటలు యుద్ధం జరుగుతోంది. నీటి కోసం గులాబీ లీడర్లు జంగ్ సైరన్ మోగించేందుకు రెడీ అవుతున్నారు. ఆ మూడు జిల్లాలే టార్గెట్గా రంగంలోకి దిగబోతున్నారు kcr. మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం ఈ జిల్లాల్లో నిరసనకు సిద్ధమవుతోంది గులాబీ దళం. రేపో మాపో kcr తో బీఆర్ఎస్ నేతలు భేటీ కాబోతున్నారు. నాడు నీళ్లు, నిధులు, నియామకాలు ట్యాగ్లైన్తో తెలంగాణ ఉద్యమం నడిచింది. నేడు తెలంగాణలో మరోమారు నీటి రగడపై పోరు తప్పదంటున్నారు బీఆర్ఎస్ లీడర్లు. ఇప్పటికే తెలంగాణలో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. మాజీ మంత్రి హరీష్ రావు అప్రమత్తం కావడంతో ఇష్యూ వెలుగులోకి వచ్చింది. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులపైన బీఆర్ఎస్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. గురువు chandrababu కోసం శిష్యుడు రేవంత్ త్యాగం చేశాడా? దక్షిణ తెలంగాణ ఎడారిగా మారనుందా? రాబోయే రోజుల్లో తెలంగాణలో మరో రణగర్జన జరగనుందా అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. మొత్తానికి ఇరు రాష్ట్రాలకు సంబంధించి జరుగుతున్న నీటి వాటాల పంపకాలపైన ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆందోళనకు సంబంధించి వివరాలు మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, చెప్పండి, బీఆర్ఎస్ నీటి విషయంలో కూడా మొదటి నుంచి కూడా ఒక సమస్యనైతే లేవనెత్తు ఉంది. పక్క రాష్ట్రానికి ఫేవర్గానే రేవంత్ రెడ్డి ఉన్నారని చెప్పేసి మొదటి నుంచి కూడా అదే ధోరణితో ముందుకు వెళ్తోంది. ఇప్పుడు మళ్ళీ అదే అంశాన్ని తెర మీదకి వచ్చింది. పర్టికులర్గా మూడు జిల్లాలకు సంబంధించి నేరుగా kcr రంగంలోకి దిగబోతున్నట్టుగా తెలుస్తోంది. సో ఆ కార్యాచరణ ఎలా ఉండబోతోంది? ఎటువంటి ఆందోళనలకు బీఆర్ఎస్ ప్లాన్ చేస్తోంది?
ఎస్ రాజేశ్వరి, కృష్ణా జలాల నీటి వాట కోసం మరో పోరుకు సిద్ధమవుతుంది బీఆర్ఎస్ పార్టీ. ముఖ్యంగా కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క మూడు జిల్లాలు ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్కి చెందినటువంటి జిల్లాల్లోకి సంబంధించి ఈ కృష్ణా వాటరు రాకపోవడం వల్ల తీవ్ర నష్టం కలుగుతుంది. ముఖ్యంగా వచ్చే మన వేసవి కాలంలో అనేక ఇటు సాగునీరుకు కానీ తాగునీరుకు కానీ అనేక ఇబ్బందులు కూడా తలెత్తుతాయని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో అందుకు ఈ కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు ముఖ్యంగా శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ నుంచి పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ నీటిని తరలించకపోతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్ర వేయడం లేదని చెప్పేసి కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఆయన ట్వీట్ చేస్తే తప్ప ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్ర వేయలేదు, అప్పుడు కేఆర్ఎంబీకి లేఖ రాశారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. దానిలో భాగంగా ఈ యొక్క మూడు జిల్లాల ప్రాంతాలు చెందినటువంటి బీఆర్ఎస్ నేతలు ఖచ్చితంగా ఒక భారీ నిరసన సభకు ప్లాన్ చేస్తున్నారు. అంటే మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాకు చెందినటువంటి బీఆర్ఎస్ నేతలు నేడు లేదా రేపు కానీ ఎల్లుండి కానీ ఈ మూడు రోజుల్లో మాజీ ముఖ్యమంత్రి kcrని కలవబోతున్నారు. కలిసిన తర్వాత ఒక భారీ నిరసన సభకు ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే కృష్ణా జలాలకు సంబంధించి మాకు తీవ్ర నష్టం కలుగుతుంది కాబట్టి ఆ నష్టం ఈ మూడు జిల్లాలపైన పడే అవకాశం ఉన్నదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో అందుకు దక్షిణ తెలంగాణలో ఏదో ఒక జిల్లాలో అంటే ఖమ్మంలో పెడతారా లేదంటే నల్గొండలో పెడతారా మహబూబ్నగర్లో పెడతారో తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం ఒక భారీ నిరసన సభకు బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేస్తుంది. సో ఇక ఈ జిల్లాకు చెందినటువంటి ఉమ్మడి జిల్లాలకు చెందినటువంటి నేతలందరూ కూడా kcrని కలవబోతున్నారు. kcrని కలిసిన తర్వాత ఈ సభ డేట్కి సంబంధించి ఎప్పుడు పెట్టాలి ఏంటనే దానిపైన కూడా బీఆర్ఎస్ పార్టీ త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే ఇటు నాగార్జున సాగర్ నుంచి కుడికాలువ ద్వారాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇటు నీటి విషయంలో అంటే ఆనాడు మనకి నాగార్జున సాగర్ పొత్తులో భాగంగా ఇటు నీటి పంపకాల విషయంలో కూడా కేఆర్ఎంబీ పరిధిలో ఉన్నటువంటి ఈ బోర్డు నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ నీటి విషయంలో కూడా కొంత క్లారిటీ ఉన్నది. అంటే తెలంగాణ రాష్ట్రానికి ఎంత వాటర్ రావాలి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత వాటర్ ఎన్ని టీఎంసీల వాటర్ వాడుకోవాలని చెప్పేసి. కాకపోతే ఇప్పటికే ఆ 222 టీఎంసీల వాటర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాడుకున్నప్పటికి కూడా ఇంకా సాగునీటి కోసము ఇటు కుడికాలం నుంచి నాగార్జున సాగర్ నుంచి వాటర్ తరలించకపోతున్నారు. కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది అని చెప్పేసి కూడా ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కాదు ఇప్పటికైనా సరే తక్షణమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ యొక్క నాగార్జున సాగర్ కుడికాలంలో నుంచి తీసుకుపోతున్నటువంటి నీటిని వెంటనే ఆపాలని, సో దానివల్ల ఆపకపోతే మాత్రం ఇటు నల్గొండకి ఎడారిగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. కాబట్టి సో అందుకు ఒక నిరసన సభకు కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే ప్లాన్ చేస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క నిరసన సభకి రైతాంగాన్ని అంతటిని కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రైతులను మోసం చేస్తుంది, రైతులకు ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు కాబట్టి ముఖ్యంగా రైతు రుణమాఫీ మాట తప్పింది, రైతు భరోసా ఇంతవరకు ఇవ్వలేదు కాబట్టి సో ఈ యొక్క నీటి విషయంలో కూడా తీవ్ర నష్టం ఈ యొక్క మూడు జిల్లాలకి ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన మేము పోరుకు సిద్ధమవుతామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అవసరమైతే రానున్న అసెంబ్లీ సమావేశంలో కూడా అంటే మార్చి నెలలో జరగబోయే ఈ యొక్క అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో కూడా ఖచ్చితంగా కృష్ణా జలాలకు సంబంధించిన వాటా విషయంలో ఇటు ప్రభుత్వాన్ని కూడా వైఖరిని కూడా అంటే ప్రభుత్వ వైఖరిని కూడా ఖచ్చితంగా అసెంబ్లీలో ఎండగడతాం. దాంతో పాటుగా ఇటు ప్రజాక్షేత్రంలో కూడా ప్రభుత్వ తీరుని ఎండగడతాం అని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితం అంటే ఈరోజు జరిగినటువంటి తెలంగాణ భవన్లో జరిగినటువంటి మీడియా సమావేశంలో కూడా కేటీఆర్ చెప్పారు. ఏదేమైనా సరే ఇటు హరీష్ రావు మాజీ మంత్రి, మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు ట్వీట్ చేస్తే తప్ప అంటే ఇటు కృష్ణాకు సంబంధించినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ యొక్క రెండు ప్రాజెక్టులు సంబంధించి శ్రీశైలం కానీ నాగార్జున సాగర్కు సంబంధించినటువంటి వాటర్ పంపకంలో నీటి వాటర్ విషయంలో తీవ్ర నష్టం కలుగుతుందని చెప్పేసి ట్వీట్ చేస్తే తప్ప ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడలేదు. హరీష్ రావు ట్వీట్ చేసిన తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేఆర్ఎంబికి లేఖ రాశారు. అంటేనే నీళ్ళని ఆపాలని చెప్పేసి కూడా చెప్పారు. అంటే ట్వీట్ చేసిన దాకా కూడా ఎందుకు వీళ్ళు మొద్దు నిద్రపోతున్నారని చెప్పేసి కూడా ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దానిలో భాగంగా ఈ యొక్క మూడు జిల్లా పరివాహక ప్రాంతం ఇటు ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లా నేతలందరూ కూడా ఒకసారి భేటీ అయిన తర్వాత kcrతో భేటీ అవుతారు. భేటీ అయిన తర్వాత ఒక నిరసన సభకు ఖచ్చితంగా నల్గొండలో లేదా అంటే మహబూబ్నగర్లో భారీ నిరసన సభ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే భావిస్తుంది. Rajeshwari.
Right, thank you Saidulu.